బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలోని వెలుగు కార్యాలయంలో ఏపీఎం అంజిబాబు ఆధ్వర్యంలో మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీరాల ఎమ్మెల్యే మద్దలూరి మాలకొండయ్య, యువ నాయకుడు మహేంద్రనాథ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, సోదరభావం వంటి సందేశాలను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎలిమేటర్లు, ఏఎన్ఎంలు, ఏపీఎం సభ్యులు, స్థానిక ప్రజలు వేడుకలను విజయవంతం చేశారు.
మీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా మా యొక్క నియోజకవర్గ పెద్దలు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారిని, అదే రీతిగా మా ప్రియ సహోదరులను, నాయకులను ఈ సమయంలో ఇక్కడికి నడిపించారు. ఈ సెమీ క్రిస్మస్ వేడుక అంతా కూడా అంత సమందుమా చెంత.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అలాగే హౌసింగ్ అంటే పిఆర్ డిపార్ట్మెంట్, అలాగే సిడిపిఓ గారు, మిగిలినటువంటి నాయకులకు అందరికీ ముందు సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇవాళ ఇది మెయిన్. ఏ మతమైనా సారాంశం ఒక్కటే. భగవంతుడి ధ్యానంలో మతస్థుడు ఎవడైనా సరే లేదా కులం ఏదైనా ఎప్పుడు భగవంతుడిని ఆరాధించుకోవడమే గొప్పతనం. మీకు పాస్టర్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే,
ఉన్నటువంటి పెద్దలు నాన్నగారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వేటపాలెంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అందరికీ, ఆఫీసర్స్ అందరికి కూడా ఈరోజు
కూడా ప్రతి మతాన్ని మనం ఖచ్చితంగా వారిని రెస్పెక్ట్ చేయాలి. అదేవిధంగా మనందరం కూడా ఏ మతంలో అయినా సరే చెప్పేది ఒకటే, మంచిగా సద్మార్గంలో వెళ్ళండి అన్న మాట మాత్రమే చెప్తారు. ఇక్కడ ఎవ్వరు మన దేనికి ఇది అవ్వాల్సిన అవసరం లేదు. దయచేసి మీరందరూ కూడా దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ మేరీ క్రిస్మస్.
జనార్దన్ గారు, అరే మీ
పక్కన.
పద పద.